ప్రియ స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరికి కూడా వందనాలు. ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని ధ్యానం చేయబోతా ఉన్నాం. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ ధ్యానాల్లో మొదటి భాగంగా ఈరోజు యేసుక్రీస్తుదినము అనేటువంటి అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. మనము క్రొత్త నిబంధనలోని పత్రికల్లో గమనించినప్పుడు యేసుక్రీస్తుదినము, క్రీస్తు దినము, మనుష్య కుమారుని దినము, మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినము, మనుష్య కుమారుని రాకడ దినము అనేటువంటి మాటల్ని మనం చూస్తాం. ఇవన్నీ కూడా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి దినము గురించి వాడబడినటువంటి పర్యాయ పదాలు. ఆ దినానికి సంబంధించి ప్రత్యేకించి అపోస్తలులు వాడినటువంటి భిన్నమైనటువంటి పదాలు. అయితే ఈ పదాలన్నీ కూడా ఒకే దినానికి సంబంధించినటువంటివి. అది మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దినము అని వ్రాయబడింది. ఈ సంగతిని ధ్యానం చేయటానికి సహాయకరంగా పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ నుండి అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఆరవ వచనాన్ని మనము సహాయకరంగా చదువుకుందాం. మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. మరి ఒక లేఖన భాగాన్ని కూడా గమనిద్దాం. ఇదే ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది పదకొండు వచనాలు కలిసి ఉంటాయి. దాన్ని కూడా గమనిద్దాం. మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి చెందవలెననియు, అందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలననైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెననియు ప్రార్థించుచున్నాను.
దేవుడు చదవబడినటువంటి లేఖన భాగాలను తన ఆత్మ ద్వారా దీవించి మనకు అర్థమో రీతిలో పంచిపెట్టునుగాక. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఇక్కడ యేసుక్రీస్తు దినము అనేటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. అసలు యేసుక్రీస్తు దినం అంటే ఏంటి? దీన్ని అర్థం చేసుకోవటం కొరకు కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు కూడా మనం గమనిద్దాం. ఏ కృపావరమందును లోపము లేక మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు. చూడండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచున్నారు అంటూ తర్వాత ఏమంటున్నాడంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును కాపాడునుగాక. ప్రియులారా, ఇక్కడ మనకి యేసుక్రీస్తు దినము అంటే ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమయ్యేటువంటి దినము అని మనం చూస్తున్నాం. అసలు విశ్వాసులమైనటువంటి మనము, విశ్వాసులమనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని నమ్ముకొని రక్షణ పొంది ఈ భూమి మీద దేవుని కుమారులుగా, కుమార్తెలుగా, ప్రభు అయిన యేసును విశ్వసించినటువంటి విశ్వాసులుగా సంఘ సహవాసంలో మన యొక్క విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి మనమందరం కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం. నిజానికి మనం అందరం కూడా ఈ రీతిగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ కొరకు ఎదురు చూడటానికి ఏమిటి మనకు ఆధారం అంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండు మూడు వచనాల్లో తన శిష్యులతో మాట్లాడుతూ ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమే మనం ఈనాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ కొరకు ఎదురు చూడటానికి మూల ఆధారం. అక్కడ ప్రభువారు ఏమన్నారో ఒకసారి గమనిద్దాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండు మూడు వచనాలు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. ప్రియులారా చూడండి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానం. ఆయనను నమ్మినటువంటి శిష్యులతో ఆయన ఈ మాట చెప్పాడు. ఆ శిష్యులతో మాత్రమే కాదు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని నమ్ముకొని రక్షణ పొందినటువంటి ప్రతి విశ్వాసితో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ మాట మాట్లాడుతున్నాడు. ప్రభు ఇచ్చినటువంటి ఈ వాగ్దానం ప్రతి విశ్వాసికి చెందుతుంది. ప్రభు వచ్చే వరకు ఎందరైతే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని నమ్ముకొని రక్షణ పొందుతున్నారో అలాంటి వారందరి కొరకు కూడా ఈనాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకంలో నివాసాలు సిద్ధం చేస్తున్నాడు. ఒకానొక దినాన ఆ విధంగా నివాసాలు సిద్ధం చేయడం పూర్తయిన తర్వాత ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన్ను నమ్మిన విశ్వాసులను పరలోకానికి తీసుకుని వెళ్ళటం కోసం ఆయన రెండవసారి రాబోతా ఉన్నాడు. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ దినం, అదే యేసుక్రీస్తు దినం, అదే క్రీస్తు దినం, అదే మనుష్య కుమారుని రాకడ దినం, అదే మనుష్య కుమారుని ప్రత్యక్షత దినం అని పిలువబడింది ప్రియులారా. ఇది ఎప్పుడు జరుగుతుంది? ప్రభు ఎప్పుడు వస్తాడు? ఆ రెండవ రాకడ ఎప్పుడు? ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సజీవులుగా ఉన్న మనం, మనకంటే ముందు సజీవులుగా ఉన్నటువంటి మొదటి శతాబ్దపు క్రొత్త నిబంధన విశ్వాసులందరూ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రాకడ కొరకు ఎదురు చూచారు. కానీ వారి కాలంలో ప్రభు రాలేదు. నిజానికి ప్రభు రాకడ గురించి ప్రభువే స్వయంగా ఏమని చెప్పాడు అనేది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రకటన గ్రంథంలో గనక మనం గమనించినట్లయితే, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదకొండో వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఫిలడెల్ఫియా సంఘ విశ్వాసులతో మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటమును అపహరింపకుండా నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. చూడండి, ఫిలడెల్ఫియా పట్టణంలోని విశ్వాసులకు ఉత్తరం రాస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానని. అంతేకాదు, ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడో చూడండి, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. తరువాత పన్నెండవ వచనంలో ఇదిగో త్వరగా వచ్చుచున్నాను. తర్వాత అదే ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవయో వచనంలో కూడా ప్రభు ఏమంటున్నాడు, అవును త్వరగా వచ్చుచున్నాను. ప్రియులారా చూడండి, నాలుగు సార్లు ప్రభు యేసుక్రీస్తు వారు త్వరగా వస్తున్నానని చెప్పటం మనం చూస్తున్నాం. అయితే ఆయన ఈ మాటలు యోహాను గారి ద్వారా చెప్పింది ఎప్పుడు, ఆయనతో రాయించింది ఎప్పుడు అంటే సుమారుగా ఏడి తొంభై ఐదవ సంవత్సరంలో. అంటే ఇప్పటికీ సుమారుగా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సంవత్సరాలైంది. అంటే సుమారుగా రెండు వేల సంవత్సరాలైంది.
ప్రియులారా గమనించండి, ప్రభు త్వరగా వస్తున్నానని చెప్పిన కారణాన్ని బట్టి మొదటి శతాబ్దములోనే ఉన్నటువంటి ఆదిమ సంఘ విశ్వాసులందరూ కూడా వారు జీవించి ఉన్న కాలంలోనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ ప్రత్యక్షత ఉంటుందని వారు ఆశతో ఎదురు చూశారు. అంటే సుమారుగా మనకంటే రెండు వేల సంవత్సరాల క్రితం ముందుగా జీవించినటువంటి విశ్వాసులు కూడా వారు జీవించి ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ ఉంటుందని వారు ఎదురు చూశారు. కానీ గడిచిన రెండు వేల సంవత్సరాలుగా కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ సంభవించలేదు. ఏంటి దీనికి కారణం? రెండు వేల సంవత్సరాలు త్వరగా వస్తున్నానని రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పిన ప్రభు ఇంకా రాకపోవటానికి కారణం ఏంటి? ఆయన రాకడను గురించి ఆయన ఆలస్యం చేస్తున్నాడా? దీనికి పేతురు గారు ఇచ్చినటువంటి సమాధానం ఆయన రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం నుండి మనం గమనిద్దాం ప్రియులారా. పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం, కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు, కానీ ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. చూడండి, ప్రభువు త్వరగా వస్తున్నానని చెప్పి కూడా గడిచిన రెండు వేల సంవత్సరాల కాలములో ప్రభు రెండవసారి వచ్చి తన సంఘాన్ని తీసుకొని వెళ్ళకపోవటానికి కారణం ఏంటంటే ఎవరు కూడా నశించిపోకూడదు, అందరూ కూడా మారు మనసు పొందాలి, అందరూ కూడా రక్షణ పొందాలి అని దేవుని యొక్క ఉద్దేశం. కనుకనే ఆయన పాప మానవుల పట్ల దీర్ఘశాంతం గలవాడై కనిపెడతా ఉన్నాడు. మరొక విధంగా దీన్ని మనం చెప్పుకోవాలంటే ఇక్కడ పేతురు గారు మరొక విధంగా కూడా దీన్ని చెప్తా ఉన్నాడు. ఇదే పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం మనం గమనిద్దాం. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము వెయ్యి సంవత్సరముల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినము వలెను ఉన్నవి. ఇదే విషయాన్ని భక్తుడు అయినటువంటి మోషే కూడా తను రాసినటువంటి తొంభైవ కీర్తనలో స్పష్టంగా ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఆ వచనాన్ని కూడా మనం సహాయకరంగా ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి మనం గమనిద్దామండి. తొంభైవ కీర్తన నాలుగో వచనం. ఇది మోషే చేసినటువంటి ప్రార్థన. ఆ దేవాది దేవునికి ప్రార్థన చేస్తూ మోషే ఈ విధంగా మాట్లాడుతా ఉన్నాడు. నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నవి. చూడండి, దేవుని దృష్టికి ఒక వెయ్యి సంవత్సరాలట గతించిన నిన్నటి వలె ఉన్నాయట, రాత్రి అందలి ఒక జాము వలె ఉన్నవి.
చూడండి, మన దృష్టి వేరు, దేవుని దృష్టి వేరు. మన దృష్టిలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు త్వరగా వస్తానని చెప్పి పరలోకానికి వెళ్ళి ఇంకా రాలేదు అంటే అది చాలా ఆలస్యమైపోయిందని మనం అనుకుంటున్నాం. ఎందుకంటే మన దృష్టిలో మన ఆయుష్ ఎంత? ఇదే తొంభైవ కీర్తనలో చూస్తే నరుని ఆయుష్ డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనుబది సంవత్సరములు, అయినను వాటి వైభోగము ఆయాసము దుఃఖమే అన్నాడు. అంటే మన ఆయు ప్రమాణం చూసుకుంటే డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు. ఈ డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు కూడా ఆయాసం దుఃఖంతో మానవుడు జీవిస్తా ఉన్నాడు. అయితే దేవుని దృష్టితో చూసినప్పుడు వెయ్యి సంవత్సరాలు ఒక దినములాగా, గతించిపోయిన నిన్నటిలాగా, రాత్రిలోని ఒక జాములాగా ఉంటూ ఉండగా, దేవుని దృష్టిలో ఈ గడిచిన రెండు వేల సంవత్సరాలు కూడా రెండు దినాలుగా మాత్రమే ఉన్నాయి ప్రియులారా. కాబట్టి దేవుని దృష్టిలో ఇది ఆలస్యం కాదు. ఎందుకంటే ఆయన నిత్యుడు. ఆ ఇటర్నిటీలో ఈ రెండు వేల సంవత్సరాలు అనేవి అసలు లెక్కలేనివి దేవుని దృష్టిలో. కాబట్టి యేసు ప్రభు వారు తన రాకడను గురించి ఆలస్యం చేయటం, ఏ మానవుడు కూడా నశించిపోకూడదని చెప్పి ఆయన ఆలస్యం చేస్తున్నాడు. అలా అని చెప్పి ప్రతి మానవుడు రక్షణ పొందిందాక ఆయన ఆగుతాడా అంటే పేతురు గారు చెప్పారు కదా, అయితే ప్రభు దినము దొంగవలే వచ్చు. మనం ఎదురు చూస్తున్నటువంటి ఆ రెండవ రాకడ దినము దొంగవలే అంటే దొంగ ఏ విధంగా అయితే మనం ఊహించినటువంటి సమయాల్లో దొంగ ఎలా రాడో, మనం ఊహించినటువంటి సమయంలో అన్ఎక్స్పెక్టెడ్ గా అనూహ్యంగా దొంగలు ఎలా వస్తారో అలా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ దినం అలా ఉంటుంది అని ప్రభు స్పష్టంగా చెప్పటం మనం చూస్తున్నాం ప్రియులారా. అంతేకాకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో తన యొక్క రాకడ దినం గురించి ప్రభువారు కూడా చాలా స్పష్టంగా చెప్పాడు. ఇదే విషయాలను చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగో వచనంలో, మీరు అనుకొనని గడియలలో మనుష్య కుమారుడు వచ్చును గనక మీరును మెలకువ కలిగి ఉండండి అన్నాడు. ఏ విశ్వాసి కూడా తాను అనుకొన్న గడియల్లో ఆయన రాడు, మనము అనుకొనని గడియల్లో ఆయన వస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలని ప్రభువు మనల్ని హెచ్చరించాడు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఆ రాకడ దినం ఎలా ఉండబోతా ఉంది అని అంటే, అది రహస్య రాకడ అని మనం ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఆయన కేవలం సంఘం కొరకు మాత్రమే వచ్చే రాకడ. థెస్సలొనీక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో చాలా స్పష్టంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రాకడ ఎలా ఉంటుందో పౌలు గారు స్పష్టంగా రాశాడండి. ఎలా ఉంటుంది ఆయన రాకడ అంటే, ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చును.
ఎక్కడికి దిగి వస్తాడు? ఆకాశ మండలానికి దిగి వస్తాడు. ఆయన భూమి మీదకి రాడు. మనం ఎదురు చూస్తున్నటువంటి ఈ రెండవ రాకడలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు భూమి మీదకి రాడు, కానీ ఆయన పరలోకము నుండి దిగి ఆకాశ మండలం వరకు వస్తాడు. అప్పుడు ఏం జరుగుతుంది అంటే క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు. క్రీస్తునందుండి మృతులైన వారు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి పాప క్షమాపణ రక్షణ పొందిన వారు, అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శిలువ రక్తములో కడగబడినటువంటి వారు. వారు జీవించి ఉండగానే యేసు ప్రభువును నమ్ముకొని రక్షించబడి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ప్రభువుగా రక్షకునిగా హృదయంలో చేర్చుకొని రక్షణ పొందిన తర్వాత వారు ఈ భూమి మీద జీవించినంత కాలం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సేవిస్తూ మరి ఈ జీవిత యాత్రను ముగించిన వారు, అనగా చనిపోయిన వారు. బైబిల్ వారిని గురించి ఏం చెప్తా ఉందంటే అలాంటి వారు క్రీస్తునందుండి మృతులైనటువంటి వారు అని బైబిల్ చెప్తా ఉంది. కాబట్టి వారు ఆ మృతులైన వారు, అనగా క్రీస్తునందు నిద్రిస్తున్నటువంటి వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఆ రెండవ రాకడలో, ఆ రహస్య రాకడలో ప్రభు ఆకాశ మండలానికి వచ్చినప్పుడు ఈ విధంగా చనిపోయినటువంటి వారు, ప్రభు నమ్ముకొని చనిపోయిన వారు మొదట సజీవులుగా లేస్తారు, మహిమాదేహాలు ధరించి లేస్తారు. ఆ తరువాత యేసు ప్రభు వారు వచ్చేటప్పటికి సజీవులుగా ఉన్నటువంటి విశ్వాసులందరూ, ఉదాహరణకి ఈ రోజు ప్రభు వస్తే యేసు ప్రభువుని నమ్ముకొని విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి మనమందరం కూడా మార్పు పొంది రెప్పపాటు కాలంలో ఈ మంటి దేహాలు మహిమా దేహాలుగా మార్చబడి మహిమా దేహాలతో పునరుద్ధానులై లేచిన వారితో కలిసి మనమందరం కూడా ఏకముగా ఆకాశ మండలములో ఉన్నటువంటి ప్రభువుని ఎదుర్కోవటానికి మేఘముల మీద మనం కొనిపోబడతాం. కాగా సదాకాలం మనం ప్రభువుతో ఉంటాం. ఇక ఎప్పటెప్పటికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో మనం కలిసి ఉంటాం. ఇదే సంఘం ఎత్తబడటం, ర్యాప్చర్ ఆఫ్ the church. దాని కొరకు మనం ఎదురు చూస్తా ఉన్నాం ఈనాడు. అలాగైతే యేసుక్రీస్తు దినము అంటే అది సంఘం ఎత్తబడే దినం. యేసుక్రీస్తు దినము అంటే క్రీస్తునందుండి మృతులైన వారు సజీవులుగా మహిమా శరీరాలు ధరించుకొని లేచే దినం. యేసుక్రీస్తు దినము అంటే సంఘము ఆయన యొద్ద కూడుకునే దినం. యేసుక్రీస్తు దినము అంటే సంఘమంతా కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడేటువంటి దినం. యేసుక్రీస్తు దినము అంటే సంఘము అనగా విశ్వాసులందరూ కూడా తాము చేసినటువంటి పనులను బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గర జీతాలు, బహుమానాలు, కిరీటాలు పొందేటువంటి దినం.
యేసుక్రీస్తుదినము అంటే ప్రతి విశ్వాసి కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడి తనను గూర్చినటువంటి లెక్క ఒప్పజెప్పేటువంటి దినం. యేసుక్రీస్తుదినము అంటే ప్రతి విశ్వాసి యొక్క పని పరీక్షింపబడేటువంటి దినం. ప్రియులారా, ఈ విధంగా యేసుక్రీస్తుదినం అనేది it will be a day of celebration, it will be a day of joy, it will be a day of rewards. ప్రియులారా, ఎంత సంతోషకరమైనటువంటి దినం. విశ్వాసులందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దినము కొరకు, ఆయన రాకడ దినం కొరకు, ఆయన ప్రత్యక్షత దినం కొరకు మనం ఎదురు చూస్తా ఉన్నాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి లేఖనాలు ఈ యొక్క సత్యాన్ని మనకు చూపిస్తా ఉన్నాయి. ఆనాడు మొదటి శతాబ్దపు సంఘ విశ్వాసులు కూడా మనలాగనే వారు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ కొరకు ఎదురు చూశారు ప్రియులారా. దెస్సలోనికా మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదో వచనంలో పౌలు గారు దెస్సలోనికా సంఘ విశ్వాసులతో మాట్లాడుతూ ఈ విధంగా అంటా ఉన్నాడు. దేవుడు మృతులలో నుండి లేపిన యేసు, అనగా రాబోవు ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకం నుండి వచ్చునని ఎదురు చూచుటకును మీరేలాగు దేవుని వైపు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియజేయుచున్నారు. ప్రియులారా చూడండి, దెస్సలోనికా సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు ఒకప్పుడు వారు విగ్రహారాధికులుగా ఉన్నారు. కానీ పౌలు గారి ద్వారా సువార్తను విని ప్రభైన యేసుక్రీస్తు వారే నిజమైన దేవుడని, పాపుల రక్షకుడని విశ్వసించి విగ్రహములను విడిచిపెట్టి జీవము గల దేవుని వైపు వారు తిరిగారు. అంత మాత్రమే కాదు, యేసు ప్రభువు నమ్ముకొని రక్షణ పొందిన తర్వాత ఆయన పరలోకం నుండి వస్తాడని చెప్పి ఆయన కొరకు ఎదురు చూచేటువంటి మనుషులుగా వారు మనకి కనబడతా ఉన్నారు. అదేవిధంగా తీతు పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనంలో మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెను. ఇలా చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రత్యక్షత కొరకు, ఆయన రెండవ రాకడ కొరకు, ఆయన రహస్య రాకడ కొరకు, సంఘమెత్తబడే దినం కొరకు ఎదురు చూసినటువంటి మనం ఈ లోకంలో జీవించినంత కాలం లేదా ప్రభు వచ్చే వరకు కూడా ఎలా జీవించాలంటే స్వస్థ బుద్ధితో, నీతితో, భక్తితో ఈ లోకంలో మనము జీవించాలని హెచ్చరించబడతా ఉన్నాం ప్రియులారా. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో కూడా మనం చూస్తే, క్రీస్తు దినానికల్లా మనము నిర్దోషులము నిష్కపటులమై ఉండాలని పౌలు గారు అక్కడ మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఇక్కడ ఒక్క చిన్న విషయాన్ని మీకు వివరించాలని నేను ఇష్టపడుతున్నాను ప్రియులారా. నిజానికి మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న దినాన ఆయన మనల్ని క్షమించాడు, మనల్ని కడిగాడు. ప్రతి పాపము నుండి, ప్రతి అపవిత్రత నుండి, దోషము నుండి మనల్ని కడిగి పవిత్రపరిచాడు. ప్రియులారా చూడండి, మనం రక్షణ పొందాము అంటే మనం పొందింది ఆత్మరక్షణ, దేహరక్షణ కాదు. ఈ దేహం, మనం నివసిస్తున్నటువంటి ఈ దేహం, ఇది మంటి దేహం, ఇది పాప స్వభావం కలిగినటువంటి దేహం, ఇది లోకాన్ని కోరుకునే దేహం, లోకాశలు కలిగినటువంటి దేహం. మనము రక్షించబడినటువంటి దినాన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన ప్రతి పాపాన్ని క్షమించి తన పవిత్ర రక్తధారలతో మన హృదయాన్ని కడిగి పవిత్రపరిచి మనల్ని రక్షించాడు. ఆయన మనల్ని రక్షించిన దినాన మనం నిందారహితులంగా, నిర్దోషులంగా, మన యొక్క జన్మ పాపం కడగబడింది, మన యొక్క ప్రతి క్రియా పాపం కడగబడింది. మనం రక్షించబడిన దినాన మనము ఎటువంటి దోషము, ఎటువంటి పాపము, ఎటువంటి కళంకము లేకుండా నిర్దోషులంగా, పరిశుద్ధులంగా తీర్చబడ్డాం. అయితే రక్షించబడిన దినాన మనము ఈ లోకములో ప్రభువు కోరినట్లుగా పరిశుద్ధంగా జీవించటం కొరకు, ఈ లోకాశలను జయిస్తూ జీవించటం కొరకు మనలో దేవుడు తన కుమారుని ఆత్మ అనగా పరిశుద్ధాత్మను ఆదరణకర్తగా మన హృదయాల్లోనికి పంపాడు. ఇప్పుడు రక్షించబడిన ప్రతి విశ్వాసి యొక్క హృదయంలో పరిశుద్ధాత్ముడు ఆత్మగా, ఆత్మరూపిగా జీవిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, వారితో జీవిస్తున్నాడు. కాబట్టి ఈ లోకాశలు జయించాలంటే మనము ఆత్మానుసారంగా గనక నడిచినట్లయితే శరీరాశలను నెరవేర్చము అని బైబిల్ చెప్తా ఉంది ప్రియులారా. అయితే ఈ మంటి దేహం పాపాన్ని కోరుకునే దేహం, అదే విధంగా లోకాన్ని, లోకంలో ఉన్న శరీరాశను, నేత్రాశను, జీవపు డంబమును కోరుకునేటువంటి దేహం కాబట్టి అనేక సార్లు దేహానికి దేవుడు మనలో ఉంచినటువంటి తన ఆత్మకు పోరాటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అనేక సార్లు మనం తెలిసి తెలియకుండా కొన్ని అపరాధాల్లో పడిపోతా ఉంటాం, కొన్ని దోషాల్లో మనం పడిపోతా ఉంటాం, కొన్నిసార్లు చూపుల ద్వారా తప్పిపోతా ఉంటాం, కొన్నిసార్లు ఆలోచనల్లో తప్పిపోతా ఉంటాం, విశ్వాసులం అయినప్పటికీ కూడా మాటల్లో తప్పిపోతా ఉంటాం. వీటన్నిటిని బట్టి మనము కళంకితులమైపోతా ఉంటాం. అయితే మనం ఎప్పటికప్పుడు విశ్వాసులంగా మనల్ని స్వపరీక్ష చేసుకుంటూ, వాక్యపు వెలుగులో మనల్ని మనం చూసుకుంటూ, సరిచేసుకుంటూ, వాక్యం మనలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపించినప్పుడు వెంటనే వాటిని సరి చేసుకోవటం, ప్రభు దగ్గర క్షమాపణ అడుక్కోవటం, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి రక్తంలో మన యొక్క అపరాధాలని, దోషాలని కడుక్కొని ఎప్పటికప్పుడు మనం ప్రభు దృష్టిలో నిష్కళంకులంగా, నిందారహితులంగా, నిర్దోషులంగా మనల్ని మనం తీర్చిదిద్దుకోవాలి. అంతేకాకుండా ప్రియులారా, ప్రతి ఆదివారం కూడా మనము ఆరాధనా కూడికలో రొట్టె విరిచేటువంటి సందర్భంలో కూడా అక్కడ మనం హెచ్చరించబడతాం. ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకోవాలి, అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోంది త్రాగాలని మనం లేఖనాల ద్వారా హెచ్చరించబడతా ఉంటాం. ఆ విధంగా ఎప్పటికప్పుడు మనల్ని గనక మనం వాక్యపు వెలుగులో, వాక్యం అనే అద్దంలో మనల్ని మనం చూసుకుంటూ, మనల్ని మనం పరీక్షించుకుంటూ ఆ వాక్యం అనేటువంటి అద్దం మనలో ఉన్నటువంటి లోపాలను మనకు చూపినప్పుడు వెంటనే ఆ లోపాలను సరిచేసుకుంటూ దేవునికి ఇష్టలుగా పరిశుద్ధాత్మని సంతోషపెట్టేటువంటి జీవితాన్ని ఎప్పటికప్పుడు మనం సరిచేసుకుంటూ గనక జీవించినట్లయితే ఖచ్చితంగా ప్రభు ఎప్పుడు వచ్చినప్పటికీ కూడా మనము నిష్కళంకులంగా, నిర్దోషులంగా, నిందారహితులంగా, ప్రభువును సంతోషపెట్టేటువంటి వారంగా, ప్రభు ఎదుట సిగ్గుపడనక్కర్లేనటువంటి పనివారంగా క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం నిలబడే అవకాశం ఉంటుంది ప్రియులారా. ఈ సమయంలో యేసుక్రీస్తుదినము అనేది మనకి లేఖనాల్లో అనేక చోట్ల సువార్తల్లోనూ పత్రికల్లోనూ కనబడుతూ ఉండగా విశ్వాసులంగా మనం గ్రహింపు కలిగి ఉండవలసిన సంగతి ఏంటంటే యేసుక్రీస్తుదినము అది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ దినము, అది రహస్య రాకడ దినము, అది సంఘమెత్తబడేటువంటి దినము. కనుక అలాంటి దినం కొరకు మనమందరం కూడా విశ్వాసంతో ఎదురు చూద్దాం ప్రియులారా. ప్రభు కోరినట్లుగా నిందారహితులంగా, నిష్కళంకులంగా, నిర్దోషులంగా ఎప్పటికప్పుడు మనల్ని మనం సరిచేసుకుంటూ సంసిద్ధపరచుకుంటూ ప్రభు రాకడ కొరకు ఆశతో ఎదురు చూద్దాం. ఆ ప్రభు రాకడను మరి త్వర పెడదాం. దేవుడు అలాగ చేయటానికి విశ్వాసులమైన మనందరికీ తన ఆత్మ సహాయము, నడిపింపు దయచేయునుగాక. దేవుడు తన మాటలను దీవించునుగాక. ఆమేన్.